Welcome to our channel. నేను మీ ప్రశాంత్. macherla మాజీ ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి ప్రధాన అనుచరుడు తురక కిషోర్ ఇప్పుడు అరెస్ట్ అని చెప్పేసి చాలా వైరల్గా మారింది. సో దీని గురించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
ఏంటి మేడం, ఈ వైకాపా ప్రభుత్వంలో చాలా అరాచకాలు, అక్రమాలు జరిగినాయని చెప్పేసి కూడా చాలా వినిపిస్తున్నాయి. అదేవిధంగా ఇప్పుడు తురక కిషోర్ అరెస్ట్ అని చెప్పేసి కూడా చాలా వైరల్గా మారింది. ఏంటి?
అంటే పిన్నెల్లి సోదరులు మాచర్లలో చేసిన అరాచకాలు కావచ్చు, లేదు 2019 నుంచి 24 మధ్యకాలంలో, ముఖ్యంగా 2022లో స్థానిక సంస్థల ఎన్నికల్లో వీళ్ళందరూ చేసిన వీరంగాలు కావచ్చు వైసీపీ వాళ్ళు. ముఖ్యంగా ఈ తురక కిషోర్ అనేవాడు ప్రధాన అనుచరుడు పిన్నెల్లికి. సో అతను నిన్న పట్టుబడ్డాడు. ఇతను ఏం కేసులు ఇతని మీద ఉన్నాయి అంటే మనకు తెలుసు, స్థానిక ఎన్నికలు జరగకుండా అడ్డుకుని, అంటే తెలుగుదేశం వాళ్ళని అడ్డుకుంటే బోండా ఉమా, బుద్ధా వెంకన్నలను చంద్రబాబు నాయుడు ఆ నియోజకవర్గానికి పంపించారు ఎన్నికలు జరుగుతున్న చోటికి. సో వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళ మీద గ్లాస్ అద్దాలు పగలగొట్టి తురకా కిషోర్ వాళ్ళ మీద దాడి చేశాడు. చాలా అంటే భయభ్రాంతులకు గురి చేశారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇదేం కర్మ అని ఒక కార్యక్రమం చేశారు. చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లోకి వెళ్ళి వాళ్ళ మీద దాడి చేశారు. తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఇళ్లల్లో చొరబడి వాళ్ళ దగ్గర నుంచి బంగారం, వాళ్ళ ఖరీదైనవి ఏముంటాయో వస్తువులు అవన్నీ కూడా వీళ్ళు దొంగతనం చేశారు. అంటే లాక్కుని వచ్చేసారు, దొంగతనం ఏముంది, బట్ బాహాటంగా వాళ్ళు వెళ్ళి వాళ్ళని బెదిరించి తెచ్చేశారు. అంటే చాలా ఊళ్ళు ఖాళీ అయిపోయాయి అప్పట్లో. తెలుగుదేశం పార్టీకి చెందిన కార్యకర్తలందరూ కూడా ఊళ్ళు వదిలేసి పారిపోవాల్సిన స్థితికి వాళ్ళని తీసుకొచ్చారు. అటువంటి తురకా కిషోరు ఆ తర్వాత ఏం చేశాట, ఇది జరిగాక ఇప్పుడు మాచర్లలో జరిగింది కదా, అప్పుడు పాల్వాయి గేట్ సంఘటన మీకు గుర్తుంది. అతని మీద దాడి చేశారు శేషగిరిరావు మీద. పిన్నెల్లి వెళ్ళి దాన్ని పడేసి ఈవీఎంలు ధ్వంసం చేసి కేసులన్నీ ఉన్నాయి కదా. ఆ తర్వాత ఇతను రోడ్ల మీద ఆయుధాలు పట్టుకుని తిరుగుతూ చాలా వీరంగం సృష్టించి ఒక తెలుగుదేశం వాడిని చంపితే కానీ కార్యకర్తని వీళ్ళకి భయం రాదు అని అరుచుకుంటూ వెళ్ళాడు. ఇట్లా ఇతను చేసినవి చాలా ఉన్నాయండి. అంటే పట్టుకునేదానికి అవకాశంగా అన్నీ ఉన్నాయి. మొన్న చూస్తే ఇతను పట్టుబడి,
అవును, గతంలో కూడా కొన్ని ఇలాంటి కేసెస్ కూడా ఉన్నాయని చెప్పేసి కూడా చాలా వైరల్గా మారుతున్నాయి.
అవును యా
అంటే ఇప్పుడిప్పుడు కొన్ని కొన్ని నిజాలు బయటకు తీస్తున్నారని చెప్పేసి.
అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే బెదిరించి భయపెట్టి అసలు తెలుగుదేశం వాళ్ళు నామినేషన్లు కూడా వేయకుండా చేయటం. సో ఆ రకంగా అన్ని రకాలుగా మొత్తం macherla నియోజకవర్గంలో ప్రతి ఊరికి వెళ్ళి ఇతను చాలా వీరంగం సృష్టించాడు అనమాట. సో మొన్న మీ పిన్నెల్లి ఇంకో ప్రధాన సోదరుడు మన్నయ్య లొంగిపోయాడు.
సో అందుకని ఇతను కూడా లొంగిపోవాలనుకున్నాడు అని తెలుస్తోంది. మీకు గుర్తుంటే 6 నెలల క్రితం పిన్నెల్లి సోదరులు అరెస్ట్ అనగానే వాళ్ళు హైదరాబాద్ పారిపోయారు. ఇతను వెళ్ళి బెంగళూరులో వాళ్ళ బ్రదర్ దగ్గర ఉంటున్నట్టు శ్రీకాంత్ అని. సో శ్రీకాంత్ తోటి అతను హైదరాబాద్కి వస్తాడు ఇంకో బ్రదర్ని చూడడానికి అన్నప్పుడు పోలీసులు అది తెలుసుకుని అక్కడి నుంచి వచ్చి ఇతను అరెస్ట్ చేసి macherla దగ్గర ఒక చోట పెట్టి అతన్ని ఇప్పుడు విచారిస్తున్నారు. అంటే ఈ వైసీపీ వాళ్ళు చేసిన ఆగడాలు అన్నీ ఇన్ని కావు కదా. ఈరోజు ఏమంటుంది వైసీపీ, మీరు అక్రమంగా కేసులు పెడుతున్నారు, తర్వాత కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు, మా కార్యకర్తలను మీరు అరెస్ట్ చేస్తున్నారు, సోషల్ మీడియాలో ఎప్పుడో పోస్టులు పెడితే ఇప్పుడు ఎందుకు మీరు అరెస్టులు చేస్తున్నారు, ఇదే కదా వాళ్ళు మాట్లాడుతున్నది. జగన్మోహన్ రెడ్డి కూడా అదే చెప్తున్నాడు కదా. కాబట్టి మీరు రెచ్చిపోండి సోషల్ మీడియాలోనే ఆయన ఒక పిలుపు కూడా ఇచ్చాడు, ఒక మాజీ ముఖ్యమంత్రి. అంటే అట్లా ఎవడైనా రెచ్చగొడతాడా? సో ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళని పట్టుకుంటే, ఇప్పుడు మరి బుద్ధా వెంకన్నకి బొండా ఉమకి చాలా దెబ్బలు తగిలాయి కదా, అప్పుడు బుద్ధా వెంకన్నకి చాలా మేజరే జరిగినట్టుంది. కాబట్టి వాళ్ళని అలా చేసినందుకు ఈరోజు అతన్ని పట్టుకున్నారు. దీన్ని వైసీపీ ప్రతిదానికి కూడా కక్ష సాధింపు చర్యలని, మీరు మా కార్యకర్తలు బతకనివ్వట్లేదని అంటే, మీరు ఇలాంటి వాళ్ళని పెంచి పోషించినప్పుడు ఎవడేం చేస్తాడు? ఇది పట్టుకోకపోతే వాళ్ళకే కదా ఇప్పుడు చెడ్డ పేరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అలసత్వం వహిస్తున్నారనే కదా ఇప్పుడు అపోజిషన్ చెప్పేది. అంటే మీరేం చేయలేరు మమ్మల్ని, మీరు మమ్మల్ని ఏం పట్టుకోరు, చంద్రబాబు నాయుడు వదిలేస్తాడు. మనం మొన్న పేర్ని నాని కూడా చెప్పాడు కదా, చాలా హుందాగా ప్రవర్తించారు మీరు, మీరు మహిళలను అరెస్ట్ చేయరు అంటే ముందు కాళ్ళకి బంధం వేయడం. కానీ ఇవాళ అది జరగదండి. చంద్రబాబు నాయుడు గారు మొన్న కూడా చెప్పారు, ఉపేక్షించేది లేదు, ఎవరిని వదిలిపెట్టమని క్లియర్ కట్గా చెప్పారు. దాంట్లో భాగంగానే ఈ తురక కిషోర్ అనేవాడు అరెస్ట్ కావడం. ఇప్పుడు మీరు చూసుకుంటే కనుకైతే వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆగడాలు మీరు తెల్లారు లేస్తే ఇవాళ ఎవడు పట్టుబడతాడు, ఇవాళ ఏ అరాచకం బయటకు వస్తుంది, లేకపోతే ఏ అవినీతి బయటకు వస్తుంది, ఇదే మనం చూస్తున్న విషయాలు.
అవును.
అంటే వాళ్ళు ఒకటా రెండా అండి. ఇప్పుడు ఒక్కొక్క నియోజకవర్గంలో ఎన్ని ఊళ్ళు ఉంటాయి, అన్ని ఊళ్ళల్లో అన్ని రకాలుగా వాళ్ళు చేసినప్పుడు, ప్లస్ వీళ్ళు అసలు చేసిన దందాలు కావచ్చు, వీళ్ళు చేసిన అంటే భూ కబ్జాలు కావచ్చు, ఇట్లా లేకపోతే తెలుగుదేశం వాళ్ళని బెదిరించడం కావచ్చు, తెలుగుదేశం వాళ్ళ మీద వాళ్ళు చేసిన దాడులు కావచ్చు, మరి ఇవన్నీ కూడా ఎలా వదిలేస్తారండి?
అంటే ఇప్పుడు వైసీపీ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అనుకుంటూ ఉన్నారు, కావాలనే ఈ మా వైసీపీ వాళ్ళ మీద చేయిస్తున్నారు, ఈ గతంలో ఉన్న కక్షని గుర్తుపెట్టుకొని ఇదంతా కావాలని ఇప్పుడు మీరు ఉన్న ప్రభుత్వంలో ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి ఇదంతా చేయిస్తున్నారని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
ఇది కక్ష సాధింపు ఎందుకు అవుతుందండి? ఇప్పుడు మీరు తప్పు చేశారు, మీ ప్రభుత్వం హయాంలో ఇవన్నీ జరిగాయి, అప్పుడు మీరు కేసులు రాకుండా ఈ తురక కిషోర్ ఈ పని చేసినందుకు ఆ మున్సిపల్ చైర్మన్ పోస్ట్ ఇచ్చాడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి.
అవును.
మీరు గమనిస్తే ఎవడు తప్పు చేసినా, అంటే ఎవడైనా తెలుగుదేశం వాళ్ళని అన్నా, తెలుగుదేశం వాళ్ళ మీద దాడి చేసినా, పవన్ కళ్యాణ్ని తిట్టినా, లోకేష్ని తిట్టినా, చంద్రబాబు నాయుడు గారి భార్యను తిట్టినా వాళ్ళకి పదవులు వచ్చాయి.
అంటే మీరు ఇప్పుడు కార్యకర్తలు మనం అడుగుతున్నామండి, వైసీపీ కార్యకర్తల్ని, మీరు ఇలాంటివి సహిస్తారా? మీ కుటుంబం మీద ఎవరైనా ఇలా దాడి చేస్తే మీరు ఊరుకుంటారా? లేదు మీ మీద దాడి చేస్తే ఊరుకుంటారా? అప్పుడు కక్ష సాధింపు అంటారా మీరు? అంతే కదా.
అవును.
ఇప్పుడు ఎవరైతే వైసీపీకి అనుకూలంగా మాట్లాడుతున్నారో వాళ్ళు చెప్పాలి సమాధానం. ఇప్పుడు ఆ రోజు వాళ్ళు చేసింది తప్పు అని మీకు అనిపించలేదా? అప్పుడు మీరు ఎందుకు ఖండించలేదు? ఇప్పుడు ఎందుకు నోరు విప్పుతున్నారు? ఇప్పుడు ఎందుకు కక్ష సాధింపు అని అంటున్నారు? అప్పుడు కక్ష సాధింపు మీరు చేశారు, కానీ ఇది కక్ష సాధింపు కాదు. వాళ్ళు చేసిన తప్పుకు వాళ్ళకి శిక్ష పడాలి. అంటే తప్పులను వదిలేయకూడదు కదండి ఒక మనిషి తప్పు చేస్తే.
అవును. అయితే మీరు ఇంతకుముందు అన్నారు, పొద్దున్న లేస్తే చాలు ఈరోజు ఎవరు అరెస్ట్ అవుతారో ఎవరు అరెస్ట్ అవుతారో అని చెప్పేసి.
అవును,
అయితే ఇక్కడ జగన్ గారు కూడా అరెస్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది అన్నట్లు కూడా చాలామంది అనుకుంటూ ఉన్నారు. సో అతను కూడా నిజంగా
ఇప్పుడు జగన్ అరెస్ట్ చేయక్కర్లేదండి నన్ను అడిగితే. ఇప్పుడు జగన్ అరెస్ట్ చేస్తే మీకేమీ జరగదు అక్కడ. ఎవరు తప్పులు చేశారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసుకుంటూ వచ్చాక క్లైమాక్స్లో జగన్ అరెస్ట్ అవ్వాలి. మీకు అర్థమైందా?
అవునవును.
లేకపోతే వేస్ట్.
ఈ అరెస్టులు కాస్త జగన్ వరకు ఆటోమేటిక్గా వచ్చేస్తాయని.
ఇప్పుడు ఆటోమేటిక్గా వస్తుంది, అతను వెంటనే బెయిల్ మీద వస్తాడు, అదేదో పెద్ద హీరోని అనుకుంటాడు, 16 నెలలు జైల్లో ఉండొచ్చే నేను నా మీద అన్యాయంగా పెట్టారంటాడు. నువ్వు తిన్న 43,000 కోట్లు ఏంటి నాయనా అని అడిగితే సమాధానం ఉండదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఉండాలండి మనకి. ఆయన అరెస్ట్ అవ్వాలని ఎవడు కోరుకోవట్లా, ఆయన ఎవడు ఏమి చేయకని మీకు అదే చెప్తున్నా. ఇప్పుడు యాదవ కులంలో ముసలం పుట్టినట్టుగా వైసీపీలో వాళ్ళకి వాళ్ళకే పుడుతుంది అంతే. అర్థమైందా మీకు?
అవును.
కాబట్టి జగన్ అరెస్ట్ కావాలని మీరు కోరుకోకండి, కార్యకర్తలు కోరుకోవట్లా. అసలు ఇప్పుడు ఎవడుంటాడు ముందు వైసీపీ పార్టీలో? ఇప్పుడు ఎవడికి వాడు చెల్లాచెదురు అయిపోయారు, అబ్స్కాండ్ అవుతున్నారు, మాకు ఈ పార్టీయే వద్దంటున్నారు, జగన్ విధానాలు చూసి వాళ్ళు భయపడుతున్నారు, ప్రజల్లోకి వెళ్ళమంటే ఏ మొహం పెట్టుకుని వెళ్ళాలంటున్నారు, ధర్నాలు చేయమంటే చెయ్యట్లేదు. కాబట్టి జగన్ అరెస్ట్ అవ్వాలని ఎవరు కోరుకోవట్లేదు, మేము అరెస్ట్ కాకుండా ఉండాలి అని ఎవరికి వాళ్ళు కోరుకుంటున్నారు అది. సో మేము జగన్ కోసం ఈ తప్పులు చేశాము, అవి తప్పులుగా పరిగణించకండి, ఒప్పులుగా భావించి మమ్మల్ని వదిలేయండి అంటున్నారు.
Thank you.
Thank you.